హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు పెట్టిన నాలుగు కోళ్ళేనండి. అయితే ఇవి ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఇవి శుద్ధ కాకులు అండి. కంప్లీట్గా శుద్ధ కాకులు అనేది కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది మా దగ్గర, ఎందుకంటే అది గ్యాదర్ చేయడం అనేది చాలా కష్టం, రేటు కూడా అలాగే ఉంటుంది. ఇవి మొత్తం రెండు రెండు శుద్ధ కాకులు అండి. అలాగే ఒక వేరే కలర్స్ రెండు కోడిపుంజులు పెట్టడం జరిగిందండి. ఈ కోడిపుంజు ఏంటంటే కొద్దిగా స్పీడ్ అండి. ప్రజెంట్ అయితే ఎండలో తీసాం, కానీ యాక్చువల్గా కోడి స్పీడు అలాగే ఉంటుంది. దాని గురించి దాని రేటు కూడా అలాగే ఉంటుంది. మనం చిన్నదైనా కొద్ది దెబ్బలాడేదాన్ని కొంటాము ఎట్టి పరిస్థితుల్లో కూడా. అలాగే మనం ఆల్రెడీ నిన్న వీడియోలో నలభై పుంజులు ఉంటాయండి. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ వచ్చిన మనం నాలుగు పుంజులు నాలుగు పెట్టడం జరిగింది. ఇది మాత్రం ఓన్లీ ఎవరైనా ఇంటికాడ మామూలుగా పెట్టలు ఉంటాయి కదా, పెట్టల దగ్గర పూరు పెట్టల దగ్గర గుడ్లు కోసం వాడుకునే పుంజు అండి. అందుకే ఇరవై ఎనిమిది వందలు ఉంది ఇది. Thank you all.